ఏమన్నా ఆ గ్రీన్ క్లాత్ ఎందుకు థీమ్ అనేది చిరాకు ఉంది తమ్ముడు.
అదైతే అదేలే. సరే, ఎక్కడ ఉన్నావు? ప్రెస్ క్లబ్ దగ్గర అన్న? సర్లే వదిలే నేను. Okay okay.
రాత్రి ఏం ఆగలేదు.
ముందుకేసుకోండి వాళ్ళు అందరూ మాట్లాడతారు.
సుస్వాగతం. మరి దేవిప్రసాద్ గారు వారి యొక్క సన్మాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్. జాతీయ అధ్యక్షులు, ఆర్పిఐ జాతీయ అధ్యక్షులకి మన రాష్ట్ర అధ్యక్షులు దేవిప్రసాద్ గారు మెమోంటోని బహుకరిస్తా ఉన్నారు. మన ఏపీ ఆంధ్రప్రదేశ్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
దేవిప్రసాద్ గారి నాయకత్వం! దేవిప్రసాద్ గారి నాయకత్వం! దేవిప్రసాద్ గారి నాయకత్వం! ఆర్పీఐ రాష్ట్ర అధ్యక్షులు దేవిప్రసాద్ గారి నాయకత్వం! దేవిప్రసాద్ గారి నాయకత్వం! యశ్వంత్ అంబేద్కర్ గారి నాయకత్వం! యశ్వంత్ అంబేద్కర్ గారి నాయకత్వం!
వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్రానికి Republican party of India రాష్ట్ర అధ్యక్షులుగా నియమించినటువంటి మన జాతీయ అధ్యక్షులు ఆర్పిఐ బిఏ వారైనటువంటి యశ్వంత్ భీమరావు అంబేద్కర్ గారికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారికి నా యొక్క మరి ప్రగాఢ విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాను. వారు నా మీద ఉంచినటువంటి ఈ బాధ్యతకి నేను న్యాయం చేస్తానని, మరి సక్రమమైనటువంటి పద్ధతిలో రాజ్యాంగబద్ధంగా, పార్టీ నియమావళిబద్ధంగా, పార్టీ మరి విధి విధానాలని మరి అనుసరించి ప్రజల్లో చైతన్యాన్ని తీసుకురావటానికి, సామాజిక రాజకీయ మార్పులు తీసుకురావటానికి, ఒక చైతన్యం అలాగే విప్లవం లాంటి ఒక మంచి మార్గాన్ని మరి నిర్దేశించడానికి నన్ను ఏర్పాటు చేసినందుకు మరి యశ్వంతరావు భీమరావు అంబేద్కర్ గారికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు నా మీద ఉంచినటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని నేను మరి దాన్ని పూర్తి చేస్తాను అనేటటువంటి మరి వారికి నేను తెలియజేస్తున్నాను, పూర్తి చేస్తానని. మరి ఈ విధమైనటువంటి బాధ్యత నా మీద ఉంచినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే ఇవాళ దేశంలో మనువాదులకి రాజ్యాంగవాదులకి మధ్య పోరాటం జరుగుతుంది. మనువాదులేమో రాజ్యాంగానికి తూట్లు పొడవాలని చూస్తున్నారు. రాజ్యాంగవాదులైనటువంటి అంబేద్కర్ వాదులు ఎవరైతే ఉన్నారో, అలాగే ఫూలే, అంబేద్కర్, పెరియార్ ఎవరైతే సమాజ సంస్కరణ కోసం, సమాజంలో మార్పు కోసం, భారతదేశం అంతా ఒకటే, ప్రజలంతా ఒకటే, కులం లేదు, మతం లేదు, ధనిక లేదు, పేద లేదు, మహిళ లేదు, పురుషుడు లేడు, లింగ